మనం నేర్చుకోవాలంటే దేని నుంచైనా మనం నేర్చుకోవచ్చు. నేను మీకు ఒక సంఘటన చెప్తాను. అవి నేను క్రికెట్ చూసే రోజులు. అప్పుడు అజరుద్దీన్ కెప్టెన్, అజయ్ జడేజా వీళ్ళందరూ ఉన్నారు. అప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది. నేను ఆ వ్యక్తుల గురించి డిస్కషన్ చేయదలుచుకోలేదు, ఆ అడ్వర్టైజ్మెంట్ గురించి చెప్తాను. Eat cricket, drink cricket, sleep cricket అని ఒకటి వచ్చేది. అప్పుడు కామెడీగా ఉండేది, నవ్వుకునేవాళ్ళం. దాని గురించి ఎక్కువ ఆలోచించలేదు. కానీ అందులో గొప్ప సందేశం ఉంది. ఆ సందేశాన్ని అప్పుడు అర్థం చేసుకుని ఉంటే పరిస్థితి ఇప్పుడు వేరుగా ఉండేది, భవిష్యత్తు వేరుగా ఉండేది. ఇప్పుడున్న పరిస్థితి వర్తమానం, అప్పటి భవిష్యత్తు. ఏదైనా మీరు సాధించాలనుకుంటే దాన్నే తినాలి, దాన్నే తాగాలి, దాన్నే నిద్రపోవాలి. ఏకాగ్రతగా ఏకాగ్రతతోని దాన్నే సాధన చేయాలి. అది సందేశం. ఏకలవ్యుల్లాగా వేరే ఏ రకమైన డిస్ట్రాక్షన్స్ మీద మనసు పెట్టుకోకూడదు. వాట్సాప్లో చాట్స్, ఫేస్బుక్లో పోస్టులు, యూట్యూబ్లో వీడియోలు ఇవన్నీ కాదు. ఇవి ఏమీ చేయవు మనకు. మనము గొప్ప ఇన్ఫ్లుయెన్సరో లేకపోతే గొప్ప ట్యూటరో గొప్ప అయితే తప్ప దాని నుంచి మనకేం రాదు, కాలయాపన తప్ప. కాలక్షేపం చక్కగా జరుగుతుంది, ఏమి సాధించేది ఉండదు. కాబట్టి మీరు ఏది సాధించాలనుకున్నా దాని మీదనే ఏకాగ్రత. మీరు విద్యార్థులైతే ఐఐటిలో సీటు కావాలన్నా మీకు ఐఐటిలో సీట్ రావాలంటే ఏం చేయాలి, ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ క్వశ్చన్ చూడాలి, ఏ కోచింగ్ పోవాలి, ఇదే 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 ఆలోచించినట్టయితే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఆరోగ్యం గురించి డయాబెటీస్ రివర్స్ చేయాలా? ఎస్, చేస్తాం. ఆహారం, వ్యాయామం, ఆలోచన, విశ్రాంతి అన్నిటి మీద సమగ్రంగా ఒక ప్రణాళిక చేసుకొని ఏకాగ్రతగా దాంతోనే దాన్నే సాధన చేస్తే తప్పకుండా అది రివర్స్ అవుతుంది. ఏ రంగమన్నా తీసుకోండి, ఆర్థిక రంగం కానీ ఏది కానీ, ఏకాగ్రత ముఖ్యం. Eat that particular subject, drink that particular subject, sleep that particular subject. గొప్ప సందేశం కదా.